ఈసారి జరిగే ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ను సరికొత్తగా నిర్వహించేందుకు BCCI రెడీ అవుతుంది. ఈసారి ఐపీఎల్ మ్యాచ్ల సంఖ్యను పెంచాలి అనుకుంటుంది. అందుకు కావలసిన ఏర్పాట్లు కూడా BCCI చేస్తుంది. ఈ డిసెంబర్లో మెగా వేలం జరిగే అవకాశం ఉంది. ఇప్పటికే ఫ్రాంచైజీలతో మీటింగ్స్లో పాల్గొన్న BCCI మెగా వేలానికి సంబంధించిన సలహాలు స్వీకరించింది. ఈసారి ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మ్యాచ్ల సంఖ్యను పెంచే అవకాశంపై చర్చలు జరిపింది. ఇదే కానీ ఓకే అయితే వచ్చే ఐపీఎల్లో ఎనభై నాలుగు మ్యాచ్లు జరగనున్నాయి. గతంలో ఇప్పటిదాకా మొత్తం ఐపీఎల్లో డెబ్బై నాలుగు మ్యాచ్లు జరిగాయి. అయితే రానున్న సీజన్లో అదనంగా పది మ్యాచ్లు నిర్వహించడంపై BCCI ప్రణాళికలు సిద్ధం చేసినట్లు సమాచారం. IPL twenty twenty five twenty twenty సిక్స్లో పది మ్యాచ్లు పెంచి మొత్తం ఎనభై నాలుగు మ్యాచ్లు నిర్వహించే అవకాశం ఉందని తెలుస్తుంది. ఈ చర్చలు ఇంకా ఫస్ట్ స్టేజ్లోనే ఉన్నట్టు BCCI సెక్రటరీ జైషా తెలిపారు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.